సమ్మర్ వచ్చిందంటే గార్డెన్ ఊయలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఇంట్లో వేడిగా ఉంటే గార్డెన్లో ఉన్న ఉయ్యాలలో కూర్చుంటే చల్లని గాలి వేస్తుంది. అందుకు ప్రస్తుతం ఈ గార్డెన్ ఊయలలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు.
సోఫాలు తెచ్చాము, ఉయ్యాలు తెచ్చాము. షాపులోనే తక్కువ రేటుకి సోఫాలు కానీ ఉయ్యాలు కానీ ఇస్తాము. ఇది స్టాండ్తో ఉయ్యాలు, ఇది స్టాండ్తో అయితే 9500, ఇది ఫైనల్ రేటు 7500కి ఇస్తాము. ఇడిగా అయితే 5500, 4000కి ఇస్తాము. డబుల్ పైప్ ఇది 4500కి ఇస్తాము. షాపులో అయితే 6000కి అమ్ముతారు, 5000కి అమ్ముతారు. ఈ సింగిల్ సోఫాలండి 4500కి అమ్ముతాం, చెప్తాము, 3000కి ఇచ్చేస్తాం సింగిల్ సోఫా.
ఇంటి వరండాలో గార్డెన్లో పెట్టుకునేందుకు సింపుల్గా ఉండేందుకు వివిధ రకాల గార్డెన్ ఊయలు విశాఖలో అమ్మకాలు చేస్తున్నారు నెల్లూరుకు చెందిన నిర్వాహకులు రాఘవులు. ఈ సమ్మర్కి ఈ ఊయలకు మంచి డిమాండ్ ఉందని అంటున్నారు. వేసవిలో అధిక శాతం ఈ ఊయలు అమ్మకాలు చేస్తామని అంటున్నారు. నెల్లూరుకు చెందిన వీరు రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో ఈ అమ్మకాలు చేయడం జరుగుతుందని, మంచి డిమాండ్ ఉందని అంటున్నారు.
అలాగే మంచి ఐటమ్స్ ఉన్నాయి, కావాల్సి ఉంటే రండి పట్టుకెళ్ళండి. తక్కువ రేట్లు తగ్గినాయి. షాపుల్లో అయితే 2000 ఎక్కువ అవుతుంది, మా కాడ తగ్గిస్తాము, మేము ఎక్కువ ఆదాయం తీసుకోము.
ఈ వేసవికాలానికి చాలా బాగుంటుంది కదండి, ఎక్కడైనా చెట్ల కింద.
బాగా ఈ ఎండాకాలానికి వేసుకోవచ్చు, ఎక్కడంటే అక్కడ వేసుకోవచ్చు, బాగుంటాయి.